రాజధాని అమరావతిపై వైసీపీ నేతలు తప్పుడు కూతలు కూస్తే నోటికి తాళాలు వేయాల్సి వస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. వరదలకు రాష్ట్రం అతలాకుతలమవుతుంటే జగన్, వైసీపీ నేతలు బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నారని చంద్రబాబు మండిపడ్డారు. కుట్రపూరితంగా బోట్లు విడిచిపెట్టి ప్రకాశం బ్యారేజీని దెబ్బతీయాలని చూశారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెలివైన మేధావుల్ని చెన్నైని మార్చేయమనండి, బెంగళూరు సిటీని మార్చేయమనండి, బాంబే సిటీని మార్చమనండి, హైదరాబాద్ సిటీని మార్చమనండి. బుద్ధి జ్ఞానం ఉంటే మాట్లాడడం మానేయమనండి. మీ ఇంటి మీద నీళ్లు వస్తాయని ఆకాశంలో పోతావు నువ్వు, ఇంటికి నీళ్లు రాకుండా చూసుకోవాలి. ఇంకొకసారి మాట్లాడితే ఆ నాలుకలు తాళాలు వేయాల్సి వస్తుంది. ఇన్నింటి వాస్తవాలు లెక్క పెట్టుకుంటూ రాజకీయం కోసం అసహ్యమైన రాజకీయాలు చేస్తారా మీరు? ఎందుకంటే విషయం అక్కడ విశాఖపట్నం ఉదుహుదేమైంది, తిరుపతికి ఫ్లడ్ రాలేదా? ఏ సిటీ సేఫ్? మోస్ట్ అప్పర్ రీచ్లో ఉండే కర్నూలు ఏమైంది? కర్నూలు కొట్టుకుని పోయే పరిస్థితి రాలేదా? బుద్ధి జ్ఞానం ఉండాలి మాట్లాడాలంటే. మీరు చేసిన ఏదో పనులకి నేల మీద ముక్కు పెట్టి రాసుకోవాలి. మీరు పాలిష్డ్గా మాట్లాడితే వీళ్ళకి ఎక్కదు. ఎక్కని వాళ్ళకి ఏం చేయాలో కూడా చేసి చూపించాల్సిన అవసరం ఉంది. అదే జరుగుతుంది రేపు. మొన్న చూశారు మీరు, అక్కడ పోతే వీళ్ళని ఏం చేశారు, అదే జరగాలి ఈ రాష్ట్రంలో. నువ్వు మనిషి కాదు కాబట్టి, ఈ పార్టీ మనుషులు కాదు కాబట్టి మానవత్వం లేకుండా మాట్లాడుతున్నారు. పుండు మీద కాదు.